Hello everyone, welcome back to my channel. అయితే ఈరోజు మనం ఒక చిన్న షార్ట్ రైడ్కి అయితే వెళ్ళొద్దాం. రైడ్ అంటే మళ్ళీ పెద్ద రైడ్ ఏం కాదు, ఒక 20 కిలోమీటర్స్ రైడ్ అంతే. 20 కిలోమీటర్స్ రైడ్ ఏంది అని మీరు ఆలోచిస్తారు కావచ్చు. ఈ నాకు నా హాస్టల్ దగ్గర ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. చిన్నదంటే చిన్నదేం కాదు, బాగానే పెద్దనే ఉంటుంది. కొంచెం ఇక్కడ ఫేమస్ అది. సో ఇప్పుడు ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నా. నాకు అండ్ నైట్ డ్యూటీ చేసి వచ్చిన, అస్సలు నిద్ర పట్టట్లేదు. ఒకసారి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ప్రశాంతంగా వండుకుందాం అన్నట్టున్నది. అండ్ అట్లే ఒక వ్లాగ్ కూడా కవర్ చేసుకోవచ్చు కదా అని చిన్నగా ప్లాన్ చేసిన. అండ్ నేను నాతో మా హాస్టల్లో వేరే రూమ్మేట్ ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ కూడా ఇప్పుడు వస్తా అంటుండు, టెంపుల్కి వస్తా అన్నాడు. ఆ ఫ్రెండ్ ఇతనే.
Hi friends.
Okay, ఇప్పుడు మేము ఇద్దరం వెళ్తున్నాం టెంపుల్కి. మీరు కూడా రారి, మీకు కూడా చూపెడతా. ఇద్దరం కాదు, మీరు కూడా ఉన్నారు మాతోని. సో అందరం కలిసి టెంపుల్కి వెళ్దాం. డార్లింగ్ కూడా రెడీగా ఉంది. సో ఇక వెళ్ళిపోదాం, నడువురి. సో ఇప్పుడు మనం పోయే టెంపుల్ పేరు గణేష్ గడ్డ అనే టెంపుల్. ఇది మన సంగారెడ్డి రూట్ లో అయితే ఉంటది. సంగారెడ్డి పోయేటప్పుడు రైట్ సైడ్ లో ఉంటది. అయితే నా దగ్గర కొంచెం నాయిస్ రావచ్చు మీకు, అంటే నా దగ్గర కెమెరా, హెల్మెట్, గోప్రో సెటప్ అలాంటివి ఏం లేవు. జస్ట్ మొబైల్లోనే మా ఫ్రెండ్ వెనక కూకొని పట్టుకున్నాడు. మనం మోటో బ్లాగింగ్ సెటప్ కొనాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కలలు కన్నంత ఈజీగా నెరవేర్చుకోలేము కదా. మనం కలలు ఈజీగా అంటాం, మనం నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడాలి. ఆల్రెడీ ఈ బైక్ తీసుకోవడానికి ఒక 2 సంవత్సరాలు కలగన్నా, 2 సంవత్సరాలు కష్టపడి ఫైనల్ గా కొన్నా. ఇప్పుడు ఆ మోటో బ్లాగింగ్ సెటప్ మొత్తం కొనాలంటే మళ్ళీ ఎన్ని రోజులు కలగనాలి, మళ్ళీ ఎప్పుడు కొనాలి, నాకు ఏం అర్థమవుతలే అసలు. ఇంకొంచెం కష్టపడతా, కష్టపడి తీసుకుంటా, తొందరలోనే తీసుకుంటా మోటో బ్లాగింగ్ సెటప్. అంతవరకు అయితే గిట్నే వాళ్ళని వెనక ఊకోబెట్టుకొని ఫోన్ పట్టుకోమని చెప్తా. నాయిస్ వస్తుంది, జర ఏమనుకోకుర్రి, వీడియోలో అయితే చూడుర్రి. సో టెంపుల్ అయితే వచ్చేసింది. ఇగో ఇది Ganesh gadda temple. Full crowd ఉంది ఇక్కడ. అసలు ఏందో ఇంతమంది ఉన్నారు ఏంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని. సో ఈరోజు అయితే ట్యూస్డే అని చెప్పేసి ఇంతమంది వచ్చిర్రు, అర్థమైతలేదు. నేనైతే ఇక్కడికి వచ్చిన మన గణేష్ గడ్డ దగ్గరికి. సో మనం ఒకటి ఇక్కడ బయట కొబ్బరికాయ అమ్ముతారు, అక్కడ కొబ్బరికాయ తీసుకొని ఆ లోపలికి వెళ్ళేసి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం మనం. ఈరోజు ఏందన్న ఇంత మంగళవారం.
సో విన్నారు కదా, మన అన్నయ్య చెప్తుండు ఇక్కడ, అంటే ఇక్కడ వీళ్ళ టెంకాయల షాప్ ఉన్నది. అన్నయ్య చెప్తుండు ఎవ్రీ ట్యూస్డే మంది ఇట్నే వస్తారంట. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన ఈ టెంపుల్ దగ్గరికి. మీరు ఎప్పుడన్నా ఇక్కడికి గణేష్ గడ్డ టెంపుల్కి ఎప్పుడన్నా వస్తే కామెంట్లో చెప్పండి. ఒక టెంకాయలు చేద్దాం. సో మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. లోపల ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలే అంత పబ్లిక్ ఉంటారని. మీరు కూడా రారు చూడరు ఎంత పబ్లిక్ ఉన్నారు. చూసిరుగా పబ్లిక్, చూసిరుగా ఎట్లున్నారు. ఒకసారి పబ్లిక్ని చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. అసలు కొంచెం కూడా గ్యాప్ లేదు, అంతమంది ఉన్నారు. సో ఈ Ganesh gadda temple ఎందుకు ఇంత ఫేమస్ అంటే, ఇక్కడనంట ఒక 11 ప్రదక్షిణలు చేసి ఏమన్నా కోరుకుంటే అవి నెరవేరుతాయంట. అండ్ కోరికలు నెరవేరినాక మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారంట ఇక్కడ. అందుకే వీళ్ళందరూ ప్రదక్షిణలు చేస్తుర్రు. ఆ వీళ్ళు ప్రదక్షిణలు చేయడానికి ఒకటి అది స్లిప్ ఉంది, దాని మీద నెంబర్స్ ఉన్నాయి. అంటే 108 అట్లా నెంబర్స్ ఉన్నాయి. అందరూ పెన్నులు పట్టుకున్నారు. అంటే టిక్కులు ఎన్ని ప్రదక్షిణలు చేసినామని గుర్తుండదు కదా, టిక్కులు పెట్టుకుంటా వెళ్తుర్రు. సో ఇక్కడ ఎందుకే అంత స్పెషల్ ఈ టెంపుల్. సో వీళ్ళందరినీ చూస్తే నాకు ఒకటే అర్థమవుతుంది, ఈ Ganesh gadda temple ఎంత పవర్ఫుల్లో ఇంతమంది భక్తుల్ని చూస్తే నాకు అర్థమవుతుంది. మేము కూడా ఒక 11 ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎందుకంటే మేము ఫస్ట్ టైం వచ్చినాం కదా. ఈ 11 ప్రదక్షిణాలు అయిపోయినాక ఏమన్నా కోరుకుంటాం మేము కూడా. చూస్తాం ఒకసారి. ఇంతమంది పబ్లిక్ వస్తుర్రు అంటే మాత్రం not a joke. ఎంతమంది ఉన్నారు పబ్లిక్. అండ్ ఫ్రీ దర్శనం వాళ్ళు కాకుండా పూజ మీద కూర్చోవాలనుకున్న వాళ్ళు అర్చన టోకెన్స్ అయితే తీసుకొని ఇట్లా మన గర్భగుడి ముంగట్నే పూజ మీదనైతే కూర్చుంటారు. ఇక దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టడానికి ప్లేస్ ఎక్కడుందా అని చూస్తే రైట్ సైడ్లో వినాయకుని విగ్రహం అవుతుంది. అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి సో ఫైనల్గా టెంపుల్ వైబ్ అయితే సూపర్ ఉందబ్బా. ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుందంట. మేము కూడా టైం ఉంటే అన్నప్రసాదం చేసే పోతాము. సో ఎవరైనా ఈ దీని దగ్గర ఈ గణేష్ గడ్డ నియర్ బైలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ కొంచెం లాంగ్ ఉన్నా పర్లేదు, వచ్చైతే ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, ఇక వెళ్ళిపోతున్నాం మేము. మా బ్రోని అడుగుదాం మరి ఎట్లా అనిపించిందో గణేష్ గడ్డ వినాయకుని దర్శనం ఎట్లా అనిపించిందో. ఎట్లా అనిపించింది బ్రో?
మంచిగా ఉంది. వచ్చిన ఫస్ట్ టైం అయినా చూడనీకి అంత మంచిగానే ఉంది.
నేనే ఫస్ట్ టైం అనుకుంటే మనోడు కూడా ఫస్ట్ టైమేనంట. ఇక్కడికి వచ్చి షాక్ అయిండు. అంటే ఇంతమందిని చూసి, పబ్లిక్ నుంచి చూసి షాక్ అయిండు.
పబ్లిక్ క్రౌడ్
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని. బట్ బాగుంది, ఫీల్ బెటర్.
మంచిగా ఉంది.
ఓకే, మీరు కూడా వచ్చేది ఉంటే రార్రి, చూడండి. ఇక వెళ్ళిపోదాం మళ్ళీ. మీకు ప్యాలెస్ అన్నా కదా, వెళ్ళే రూట్లో ప్యాలెస్ అన్నా కదా, ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్దాం, ప్యాలెస్ దగ్గరికి వెళ్దాం. సో నేను ఇప్పుడు టెంపుల్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు మావాడు కలిసిండు, నా ప్రీవియస్ కంపెనీ నా ఫ్రెండ్ ఇడు. హాయ్ రా మామ, ఎట్లున్నావు?
హాయ్, సూపర్ మామ, నువ్వు బాగున్నావా?
బాగానా?
స్పెషల్ ఏంట్రా టెంపుల్కి వచ్చే స్పెషల్ ఏంటి?
సో
మ్యారేజా లేకపోతే కొంపదీసి ఇంకేమైనా?
స్పెషల్ ఏం లేదురా, జస్ట్ ఏదో ఇలా నైట్ డ్యూటీ చేసిన, నేను నైట్ డ్యూటీ చేసిన, నిద్ర పడతలేదు.
మరి ఓకే ఓకే,
సో ఒకసారి పోయేద్దాము, అట్నే మా వ్యూవర్స్ కోసం ఏదైనా ఒక కొత్త కంటెంట్ క్రియేట్ చేద్దామని వచ్చి చిన్న Ganesh gadda temple చూపెడుతున్నా.
చూడండి గైస్, కంటెంట్ కోసం అయితే మంచి టెంపుల్కి అయితే వచ్చిండు. మామూలుగా అనుకున్నవన్నీ నెరవేరుతాయి. అలాగే మనవాడు కూడా మంచి సపోర్ట్ చేయండి, బెటర్గా ఉంటుంది.
Thank you మామ, అట్లా మీ సపోర్ట్ కూడా ఉండాలి.
కంపల్సరీ దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటాయి మామ.
ఫస్ట్ నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావారా?
కంపల్సరీ నేను చేసుకున్నా.
నా ఛానల్ పేరు ఏంటిరా?
అవును, నాకు తెలియదా?
అది ఇట్లుంటుంది. నా ఛానల్ పేరు కూడా తెలియదు, మీకు సజెషన్ చెప్తుండు.
అంటే మనం చేయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మిగతా ముగ్గురికి అయితే చేయాల్సి వస్తుంది.
అదే ఫ్రెండ్షిప్ అంటే. మామ పేరు సారథి.
సరే మామ, ఇలాంటివన్నీ కంపల్సరీ ముందుకు పోవాలి, హ్యాపీగా ముందుకు మంచి వాళ్ళగా వీడియోస్ చేస్తూ మంచి సబ్స్క్రిప్షన్తో మంచి సబ్స్క్రిప్షన్ ముందుకు పోవాలని చెప్తున్నాం మనం. అలాగే గాడ్ బ్లెస్సింగ్స్ కూడా నీకు ఉంటాయి.
మంత్రాలు చదువుతున్నావేంద్రా నువ్వు?
నీకు ఎలా అనిపిస్తుందా?
లేదు, బాగా చెప్పిండు. Thank you మామ. ఇక మావాడైతే ఇప్పుడు నేను చెప్పిన లోపల అన్నదానం అవుతుందని, మనోడైతే ఇప్పుడు అన్నదానానికి వెళ్తుండు. ఇక్కడ అన్నదానం చేయాలంటే లోపల ప్లేట్స్ అయితే తీయరు. ఈ బయట ఒక షాప్ ఉంటుంది. ఇందాక మనం టెంకాయలు తీసుకున్నాం కదా, ఆ టెంకాయల షాప్ పక్క పొంటి ఇసరాకుల షాప్ ఉంటుంది. జస్ట్ తీసుకోవాలి, 5 రూపీస్ ప్లేటు. ఎవరి ప్లేట్ వాళ్ళే తీసుకొని పోయి తినాలి, అది ముచ్చట. సరే మళ్ళీ వెళ్తున్నాం ఇక మొత్తానికైతే.
బాయ్ బాయ్ మామ.
బాయ్ రా మామ. పోయి కుమ్మేసి ఎట్లున్నాయో నాకు చెప్పు, టేస్ట్ చెప్పు.
ఓకే
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను 100% తింటా, తినే పోతా.
సరే, అలాగే. Okay.
Okay, hotel the palace దీని పేరు. నైట్ బాగుంటుంది ఇక్కడ, ఫుల్ పబ్లిక్ ఉంటారు. హైవే కదా ఇది, ఇది కొంచెం ఫేమస్ ఇక్కడ.
సో మనం టీ ప్యాలెస్కి అయితే వచ్చినాము. ఇది Ganesh gadda temple నుండి మళ్ళీ మన పటాన్చెరు పోయే రూట్లో, అంటే సిటీకి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది కొంచెం ఫేమస్ ఇక్కడ. ఇది హైవే కదా, ఇక్కడ బాగా పబ్లిక్ కూడా బాగా వస్తారు ఇక్కడికి. ఈ నైట్ టైం బాగుంటుంది ఇక్కడ టీ ప్యాలెస్. ఇది టీ ప్యాలెస్ చూడండి. సో ఎట్లుంది ప్యాలెస్, the palace. మనము ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా పెట్టి ఈ హోటల్లో అంటే టీ తీసుకుందామని చూపెడదామని వచ్చిన. మన అన్న అయితే నా పర్మిషన్ లేకుండా వీడియో ఎట్లా తీసినావని అంటుండు. సో ఇప్పుడు పర్మిషన్ అడిగి తీద్దాం. అన్న వీడియో తీసుకోవచ్చా అన్న? చెప్పన్నా.
తీసుకో తీసుకో.
అయితే నేను జస్ట్ ఇట్లా వ్యూ చూపెడదా అని మీకు చూపెడదామని ఇట్లా తీసుకుంటూ వచ్చిన. అన్న అయితే నా పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావని అంటే జస్ట్ కామెడీగా అన్నాడు. సరే ఇప్పుడు పర్మిషన్ అడిగి మళ్ళీ తీద్దాం. ఓకే ఓకేనా అన్న, తీసుకోవచ్చా? అరే టీ అన్న, సరే టీ అయితే ఇచ్చిండు అన్న. అన్న పేరేం పేరు అన్న? మణికంఠ. అన్న పేరు మణికంఠ. ఈ the hotel the ప్యాలెస్లా ఈ క్యాషియర్ అన్న, క్యాషియర్. సో ఫైనల్గా నా ఈ చిన్ని రైడ్ కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా మళ్ళీ నా రూమ్కి వచ్చేసిన. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. నాకు ఫుల్ నిద్ర వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.